భువన బావ జీవితంలోకి వస్తే మనక్క ఆ ఇంటి గడప దాటి వచ్చేయాలి నాన్న అని అంటది వాళ్ళ నాన్నతో భానుమతి వాళ్ళ చెల్లి. అప్పుడు భానుమతి వాళ్ళ నాన్న అంటాడు, అదేంటమ్మా అది కానీ పుట్టింటికి వచ్చేస్తే నీకు పెళ్ళి అవ్వదమ్మా అనేసి అంటాడు భానుమతి వాళ్ళ నాన్న. పోనీలే నాన్న, నాకు పెళ్ళి అయి అవ్వకపోయినా పర్వాలేదు, అక్క జీవితం బాగుండాలి అని అంటది భానుమతి వాళ్ళ చెల్లి. ఈలోపు భానుమతి వాళ్ళ నాన్నమ్మ ఈదిలో తిరిగేది భర్త వదిలేసి పుట్టింట్లో ఉన్న ఆడపిల్లంటే అందరికీ లోకువే అనేమో భానుమతి వాళ్ళ నాన్నమ్మ అంటూ ఉంటుంది. ఈలోపు భానుమతి వాళ్ళమ్మ ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆగిపోయి నా బిడ్డ జీవితం కాపాడు స్వామి అనేమో ప్రమీళ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే బయట కూర్చుంటారు, హాల్లో కూర్చుంటారు బలరాము వాళ్ళు. ఈలోపు బలరాం వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటే భానుమతి ఏదే శారద, అది నీళ్ళే పోసుకున్న పిల్ల ఇంకా రాలేదేంటి అనేసి అంటూ ఉంటుంది భానుమతి వాళ్ళ బామ్మ. ఈలోపు శారద ఎలాగంటది, దాని దాని మొగుడుతోటి దాని కళ్ళు ఎదురుగుండానే పెళ్లి జరుగుతుంటే ఎలాగా ఇంట్లో ఉంటుంది భానుమతి అత్తయ్య అని శారద వాళ్ళ అత్తగారితో అంటది. ఈ లోపేమో శక్తి అంటది, ఎందుకు భానుమతి గురించి ఎందుకు ఇప్పుడు టాపిక్, భానుమతి మన మనకి చెప్పకాని ఇంట్లో నుండి బయటకు వెళ్తుందా లేకపోతే మనకి ఇంట్లోకి వచ్చేటప్పుడు మనకి చెప్తుందా, పెళ్ళికి టైం అయిపోతుంది శాంభవి ముందు భువనను తీసుకురా అని చెప్పి అంటది శక్తి. ఈలోపు పార్థు పార్థు వచ్చేస్తున్నాడు అంటది శక్తి. ఈలోపు శాంభవి తయారు చేసుకుని వస్తుంది భువన. భువన సిగ్గుపడుతూ ఉంటుంది. అబ్బా సిగ్గుపడుతూ చాలా సిగ్గుపడుతుంది భువన, పార్థు ఏంటి సిగ్గుపడట్లేదు పెళ్ళికొడుగ్గా అంటది శక్తి. అప్పుడు వెంటనే వాడెందుకు సిగ్గుపడతాడు, మనల్ని సిగ్గుపడేటట్టు చేస్తాడు అని అంటాడు బలరాం. ఈలోపు నా మావయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకో అంటది శాంభవి. ఈలోపు శక్తి అంటది, నువ్వు కూడా ఆశీర్వాదం తీసుకో పద్దు అంటది. ఈ లోపు వీళ్ళిద్దరు కలిపి వంగుతారనమాట ఆశీర్వాదం తీసుకుందామని. ఈ లోపు అక్కడికి భానుమతి వస్తుంది. భానుమతి వచ్చి ఆగండి అంటది. అప్పుడు ఆగిపోతారు. ఈ లోపు కొత్త బట్టలు వేసుకున్నంత మాత్రాన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయిపోరు కదా, పెళ్లి జరగపోదు కదా అని అంటది. ఏంటమ్మా నువ్వే కదా ఒప్పుకున్నావు పెళ్ళికి, ఇప్పుడు మళ్ళీ అలా మాట్లాడుతున్నామేంటమ్మా భానుమతి, ఇలా బెదిరించో భయపెట్టో నువ్వు పెళ్ళి ఆపలేవమ్మా, ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాం తీసుకున్నానమ్మా అంటాడు బలరాం భానుమతితో. ఈలోపు స్వాతి అంటదనమాట, బాబు మోసం చేసింది బాబు ఈ భువనమ్మ నిన్ను అని అంటది పార్థుని. ఏంటి నన్న మోసం చేసిందా, దేనికి అని అంటే, ఏముంది మా కేకులో మత్తు మందు కలిపి ఆ మత్తు మందు కలిపిన కేక్ నీకు తినిపించింది అన్నప్పటికీ అందరూ షాక్ అయిపోతారు. అంటే భువనకు అర్థమైపో భువనకి ఎలా తెలిసిపోయింది నేను కేకు అవిలో మందు కలిపానని, ఈ భానుమతి చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకొచ్చింది, ఈ విషయం తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడేమో మామయ్య అని అనుకుంటూ ఉంటుంది భువన. అప్పుడు శాంభవి కూడా కంగారు పడుతుంది, అయ్య బాబు ఇంట్లోంచి బయటకు పంపించేస్తాడని. ఈలోపు అది ఇదిగో మావయ్య నేనేం ఆధారాలు లేకుండా రాలేదు, ఆధారాలతోటే వచ్చాను చూడండి అని చెప్పి ఆ ల్యాబ్ రిపోర్ట్ చూపిస్తుంది. ఆ ల్యాబ్ రిపోర్ట్ చూస్తూ ఉంటారు. ఈలోపు అంటాడనమాట పార్థు. అది కానీ నెగిటివ్ రా పాజిటివ్ రావాలి, అప్పుడు నా చేతిలో చచ్చిపోతుంది భాను ఈ భువన అనేసి అంటాడు పార్థు. ఈ లోపు అక్కడ చూస్తే ఏముంది అందులో, నెగిటివ్ ఉంది కదా బావగారు, పాజిటివ్ ఉన్నదా అని అడుగుతుంది శక్తి. అప్పుడు నెగిటివ్ ఉన్నదమ్మా అంటాడు. ఏంటి ఏంటి మావయ్య? లేదు మావయ్య అది పాజిటివ్ అనే చెప్పారా ల్యాబ్ టెక్నీషియన్, అక్కడ ఏదో మోసం కుట్ర జరిగింది మావయ్య అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటి ఏంటి కుట్ర ఏంటి, కుట్ర మోసం ఏంటి, నీకే అలవాటు కుట్రలో మోసాలు చేయటం, ఎవరిని అంటున్నావు, ఈ భువన పార్థు పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేక నువ్వు ఇలా ఫేక్ రిపోర్ట్లు తీసుకొచ్చావు అని చెప్పి ఇంకా అవకాశం దొరికింది కదా అని చెప్పి మొత్తం శాంభవి శక్తి మొత్తం అందరూ అన్ని మాటలు అనేస్తూ ఉంటారు భానుమతిని. అప్పుడు సరే నేను ఫోన్ చెయ్యి అయితే ఇప్పుడు అంటాడు సూరి. ఫోన్ చెయ్యమ్మా డాక్టర్ గారికి అని అంటాడు సూరి. అప్పుడు వెంటనే డాక్టర్ ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే శాంభవి అంటది, ఏంటి ఈ ఫోన్లు అయ్యి ఎందుకు, నువ్వు మోసం చేసింది చాలదా, మళ్ళీ ఫోన్లు ఎందుకు అనేమో శాంభవి అంటది. అప్పుడు వెంటనే చెయ్యి నీ శాంభవి, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి శక్తి అదొకలాగా చూస్తుంది అనమాట. అంటే అప్పుడు అర్థమైపోద్ది అనమాట. అంటే అక్కడ పాజిటివ్ వచ్చినవి మార్చేసి నెగిటివ్ నెగిటివ్ రిపోర్ట్లు శక్తి పెట్టింది పెట్టించింది అని అర్థమైపోతుంది శాంభవికి. అంటే అవును నేనే నేనే మార్పించాను అన్నట్టు కళ్ళుతో సై సైక్ చేసుకుంటారు శాంభవి శక్తి. ఈలోపు ఫోన్ చేయండి డాక్టర్ గారికి అంటే సరే ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటి అని చెప్పి మళ్ళీ ఏడుస్తూ పోలేమ్మ ల్యాబ్కి చెయ్యి అని అంటాడు సూరి. ల్యాబ్కి చేస్తే ఇప్పుడే డాక్టర్ గారు వాళ్ళ నాన్నమ్మ గారు చనిపోయారని ఊరెళ్ళారండి అని చెప్తాడు. అప్పుడు ఇంకేం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. లేదు మావయ్య, నా తా నాకు నా మెళ్ళో తాళి మాంగళ్యం సాక్షిగా చెప్తున్నాను, ఆ ల్యాబ్ టెక్నీషియన్ పాజిటివ్ వచ్చిందని చెప్పారు మావయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే పంతులు గారు వచ్చి ఏమ్మా ఈరోజు పెళ్లి జరగదండి అని అంటాడు. ఏ ఎందుకు జరగదు పంతులు అనేసి అంటది శక్తి. ఎందుకంటే ముహూర్తం డేట్ దాటిపోయిందమ్మా, మీరు వాదనలు ఆడుకునే లోపు ముహూర్తం డేట్ దాటిపోయింది అంటాడు ఆ పంతులు గారు. అదేంటి ముహూర్తం డేట్ మా దాటిపోవడం అంటే దాటిపోయినా సరే నా మెళ్ళో తాళి కట్టించేయాలి ఇప్పుడు బావా, ఇప్పుడు నా మెళ్ళో తాళి కట్టి అని అంటది భువన. అంటే అప్పుడు వెంటనే శాంభవి అవును నువ్వు కూడా కట్టి అని చెప్తుంది శాంభవి. ఈ లోపు ఏంటే ఇది ఏమైనా బొమ్మర పెళ్ళిళ్ళు అనుకుంటున్నావా, దానికంటే తెలీదు, నువ్వు పెద్దదాను, నీకు బుద్ధి లేదా, పెళ్లి జరగాలి అని అనుకుంటే అన్ని శాస్త్ర ప్రకారంగా జరగాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది శక్తి వాళ్ళ అత్తగారు. ఈలోపు సరే ఎప్పుడుంది ముహూర్తం అని అంటాడు బలరాం పంతులు గారిని. మూడు రోజుల తర్వాత ఉందండి అయ్యగారు అని చెప్తాడు. ఇంకా అంతే షాక్ అయిపోతారు, అయ్య బాబు మళ్ళీ మూడు రోజులు ఎలా కాగాలి, మూడు రోజుల్లో మళ్ళీ భానుమతి ఎన్ని ఆధారాలు తీసుకొస్తుందని అని చెప్పి తల్లి కూతుర్లు అంటే శాంభవి భువన టెన్షన్ పడుతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.